అవ్వలాల ఆపద వచ్చినప్పుడు అవ్వాది కత్తది, బాధ కలిగినప్పుడు బాపాది కస్తడు, కాని కష్టం వచ్చినప్పుడు కన్నుల్ని ఆది కత్తరు గాని ఏ దేవుడాదికి రాడు చూడుండ్రి. అవ్వయ్య ఉన్నన్ని రోజులే ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఇంటి మీద రెండు రూపాయి వంతు బలం ఉంటది. ముందుగా అవ్వ వేయిన్నాడు ఆటాన బలం పోతది, అయ్య వేయిన్నాడు ఆ ఇంట బలం పోతది. ఏ అన్నల మీద చురువు ఉండదు, ఏ తమ్ముల మీద బలం ఉండదు, ఏ మరదళ్ళ మీద బలం ఉండదయ్యా. చూడుండ్రి అవ్వలాల మా అవ్వ మమ్ముల గని భూమి మీద వేసి మా కష్టము చూడపాయన, మా సుఖము చూడపాయనా. ఆగో బావ క్షత్రియ రాజు శిలవ మా మీద ఆగో పగబట్టి రట్టి వేసి నా మీద కన్నేసి మా బావ, మా బావకు ధర్మమైతదా మమ్మల్ని అడవి పాలు వేసేరా, మేము అడవి పాలైపోతే అవ్వలాల మాకు దిక్కెవ్వలు మాకు దీవెవ్వలు లేకపాయే. తల్లి తోడ పుట్టిన అక్క ఎల్లళ్ళు లేరు, అన్నదమ్ములు లేరు, మాకు మేనమామల బలగము లేకపాయనమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన
తల్లి లాలనకు దూరమా, మాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి మను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, పువ్వ పెట్టి మము బుజ్జగించి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి మము బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా.
పొద్దు వాలుతుంది మా కమ్మలాలనేది,
పొద్దు వాలుతాది మా కంబలాలనేది,
ఆ వెన్నెల రాత్రిలో ఆ గోరు ముద్దలేవి,
ఆ వెన్నెల రాత్రిలో మాకు గోరు ముద్దలేవి,
ఆ వెన్నెల రాత్రిలో మాకు గోరు ముద్దలేవి.
ఆ వెన్నెల రాత్రిలో మాకు గోరు ముద్దలేవి.
ఓ అమ్మా, నీ తోళ్ళ బాటలేక కంటికి కునికే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి మము బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేం దూరమా, పువ్వ పెట్టి మము బుజ్జగించి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టి మము బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నాన్న ఉన్నగాని మాకు జోల పాడగలడా,
నాన్న ఉన్నడానా మగు తోల పాడగలడా,
కన్న తండ్రి అయినా ఎదల పాలు ఇవ్వగలడా.
కన్న తండ్రి అయినా ఎదల పాలు
కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా?
కన్న తండ్రి అయినా ఎదలా పాలు ఇవ్వగలడా?
ఓ అమ్మా, నీ తోళ్ళ బాటలేక కంటికి కునికేరాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేం దూరమా?
ప్రేమకే మెందూరమా,
బువ్వ పెట్టి మము బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
ఈ లేత గుండెలో నా తీరని బాధ నింపినారా,
నీ లేత గుండెలోనా తీరని బాధ నింపినారా?
చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపారా,
చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపారా?
తిరిగి రాని తీరాలకెల్ల మమ్మొంటరి చేశారా, బ్రతుకుల బాధలు నింపారా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేం దూరమా?
అమ్మా
బువ్వ పెట్టి మము బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మెందూరమా, పువ్వ పెట్టి మమ్మ బుజ్జగించే తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేం దూరమా?
అమ్మా
బువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
తల్లి ఎంత నోవే మాకు బ్రహ్మ ఎట్ల రాసే,
ఆ తల్లి ఎంతలోనే మగు బ్రహ్మ ఎంత రాసే,
ఆ తల్లి ఎంత నోవే మాకు బ్రహ్మ ఎట్ల రాసే,
ఆ తల్లి ఎంతలోనే మగు బ్రహ్మ ఎంత రాసే.
ఆ రాత రాసిన బ్రహ్మ
బ్రహ్మదేవుడు ఎంతో పాపపు వాడమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేం దూరమా? బువ్వ పెట్టి మమ్ము బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా?
మా తల్లి లాలనకు దూరమా, మా తల్లి లాలన మా తల్లి లాలనకు.
మా తల్లి లాలనకు దూరమా? లాలనకు దూరమా?
అమ్మా నువ్వెక్కడెళ్ళిపోతివి తల్లి, మమ్మల గుల్లెడు వేగుళ్ళ కన్నవే, బండెడు బొక్కల్ల సారి పెంచి పెద్ద చేసినవు, పది నెలలు పక్కన పెట్టుకున్నావు, నీ కండలు కరిగించి మా కండలు పెంచినవమ్మా. ఏడేళ్ల పిల్లప్పుడు నువ్వు చచ్చిపోతి అమ్మా, నేను ఏడేళ్ల పిల్లనాడు కొడుకు కావన్నా నీ తమ్ముణ్ణి కన్నాక ఇరవై రెండు రోజుల కమ్మని ప్రాణం వాయనా అమ్మా.
ఆ
అమ్మా ఏ కన్న బిడ్డలకైనా తల్లి ఉండాలే, ఆగో కన్న తండ్రి ఉండాలి.
ఆ
ఏ బిడ్డలకైనా తొంభై ఆరు తప్పులు వేసిన తొడ కింద దాచుకునేది తల్లి ప్రేమనాట.
ఆ ఆ
తల్లి దంచగలుగుతేనే పిల్లగల్లు బుక్కగలుగుతారాట, తల్లి లేకపోతే పిల్లలకు తలపోత పెద్దగుంటదాట.
అప్పటికైనా ఇప్పటికైనా అన్నారు. ఆగో ఏనాడు గనకనేమి ఆపద వచ్చినప్పుడు అవ్వాది కత్తది, బాధ కలిగినప్పుడు బాపాది కత్తడు, మాకు దిక్కు లేకపాయే. మా తమ్ముడు ఆకలి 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 అనబట్టనమ్మా. గటేదో ఊరు కనబడుతుంది. ఆ ఊళ్ళో పోయి ఏనాడు కనుక మనం భిక్ష పడుకున్నాం. అప్పటికైనా ఇప్పటికైనా లంగ పని అయ్యరాదు, దొంగ పని అయ్యరాదు. మూగవారికి దొంగ పేరు చిన్నతనం, ఆడదానికి లంగ పేరు చిన్నతనము. ఆగోడక తింట మనకేమి వరద లేదు తమ్ముడా అని ఏడేళ్ల తమ్ముడిని ఎత్తుకోని ఆ ఊళ్ళకిచ్చింది ఆ బిడ్డ. పదేళ్ల పప్పది బట్టి, ఐదేళ్ల హారతి బట్టి అమ్మలాల నీళ్ళ పుండి నేనస్తన్నా. దానం వేసే తల్లుంటే దానం వేయండి, ధర్మం వేసే తల్లుంటే ధర్మం వేయండ్రి. తల్లిదండ్రి లేని పిల్లలమమ్మ ఈనాటి దానం రేపటి పుణ్యము అన్నారు. దానము గొప్పది, ధర్మము గొప్పది అన్నారయ్యా అని ఆ బిడ్డ కొంగు పట్టుకొని ఎన్నాళ్ళు ఎన్నెల్లో యమ్మా ఈ బాలల బతుకులు ఎన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
అయ్యో ఎన్నాళ్ళు ఎన్నెల్లో యమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ ఆకులు తెచ్చి ఆకుల్ని కత్తారించి ఏగులను దానము చేసి ఎనమోలే కడుపును పడిచి పోగా కైకాలుతున్నారు చిన్నారి తమ్ముడు, పొద్దులే గుంగుతున్నారు చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ పొద్దుకు ముందాలేసి మేడలు మిద్దెలు ముడిచి బాసలు తోమి తోమి చేతికి తాలు వాడి తలపువ్వకు సాకిరి ఎత్తంలో చిన్నారి తమ్ముడు సారి నీళ్ళ కదిరి చూస్తాను చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆకాశానికి అవ్వాయ్యా బేసడు కాడికి దోలితే ఉసికేసి పెంచిన ఒళ్ళు నీరాయి కరిగి మరిగి లాబాయి నీడానిచ్చిందో చిన్నారి తమ్ములు తాము దగ్గరాయిందో చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
అమ్మవారు కరుణవతి దేవి తమ్ముణ్ణి పట్టుకొని రారా నా తమ్ముడా, ఈ వాడల్ల మేడల్ల నీకు ఏ తల్లి కాళ్ళన్నా వచ్చి నీ కన్నం అడిగి పెడతారా తమ్ముడా, నా కడుపు తప్పి కళ్ళు పెద్దలు వేసి నీ కన్నవాడికి పెడతానని తమ్ముడిని తోలుకొని ఆ తల్లి పోతున్నదమ్మా.
అయ్యో మట్టి రాములు తొక్కి సంచలతో సాలగ పోసి గుట్టోలే ఇటుకలు వెత్తి వడ్డీలకు అవి రాయి ఊరూరా తిరుగుతున్నారు. చిన్నారి తమ్ములు పులుకోలేగాలుతున్నారు చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాధల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో మా నీచ బతుకులు.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ
అయ్యో శ్రీ శ్రీనివాస ఓ సిద్ధిలాస,
శ్రీ శ్రీనివాస ఓ శ్రీనివాస
తాతమ్మ సొమ్ము మాది తరగాని ధాన్యములు,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు,
మా ఏమి రాతలాయే మా ఏమి గీతలాయే,
మా ఏమి రాతలాయే మా ఏమి గీతలాయే,
ఓ గరుడ వాహన రావా ఓ గాలి గోపురాల వాడా,
గరుడవాహనుడ రావా ఓ గాలి గోపురాల వాడా,
యమ ధర్మరాజరారా మా ప్రాణమిత్తము దేవా.
యమధర్మరాజ రావా మా ప్రాణమిత్తము దేవా,
అయ్యో నన్ను గన్న నా తల్లి నా తల్లి సుందరవా,
మమ్మలగన్న మా తల్లి మా తల్లి సుందరమ్మ.
అమ్మా నువ్వెక్కడ పోతివి శివడి పాలైనము, బాబు సుందర సేన రాజా మా కష్టములు తండ్ర మా బాధలు తండ్రా. అయ్యయ్యో రే దేవుడా
అయ్యయ్యో రే దేవుడా,
అని ముందు కాలమా
అని ముందు కాలమా
పుట్టారాలు పుడిని మీద
పుట్టారాదు కుదిరినా
ఎత్తరాలు ఆడజన్మ
ఎత్తరాదు ఆడజన్మ
ఆడజన్మ మెచ్చబడదు,
ఆడజన్మ మెత్తరాదు.
అడవిల మానాయి పుట్టింది మేలన్నారు. దేవుడా అని నాడి విల్లరాయి పుట్టి ఈ యొక్క అడవిల చేల చిలకల పొంటి ఏడిసే కాలమచ్చెనా. ఆగో ఎవరి గతి ఎట్లా ఉన్నదో లిఖిత పూర్వకంగా ఎవరికి తెలవదాట. కాట్లబడ్డ నాటి గీత కాట్లబడ్డ తప్పదన్న రాని తమ్ముణ్ణి తీసుకొని అడవి లోపల రావంగా అడవి లోపల కారుణాల పుట్ట కంచర్ల మర్రి ఉన్నదాట. తమ్ముడా ఈ మర్రి కింద కాసేపు మనం వండుకుందామా అని ఆగో మర్రి కింద వండుకుంటున్నారు ఆ ఇద్దరు పిల్లలు.
పండుకుందాం అక్క. ఆగో తోడ పుట్టిన తమ్ముణ్ణి బందుకు పడుకోబెట్టుకొని మర్రి కింద వండుకున్నది కరుణావతి దేవి.
వీళ్ళ సంగతి ఇక్కడుండంగా అడవికి పరమడి బాగాన మలయాళ నగరం ఏలుతున్నాడు మలయాళ మహారాజు భార్య మల్లికాదేవి. వాళ్ళ గర్భం లోపల జన్మించింది ఒక్కతే బిడ్డ మమత రాణి. ఆగు ఏడేళ్ల పిల్ల ఏడేళ్ల పిల్ల పోయి పదేళ్ల పిల్ల నెంబడి పెట్టుకొని వాళ్ళు ఓడు మంజాల మీద రాజ్యం ఓడిపోయి మలయాళ మహారాజు తన భార్యను బిడ్డను తోలుకొని అడవి లోపల వస్తున్నాడు. ఓ పెద్ద నారో అడవి లోపల రావంగా కన్న తల్లి కరుణావతి దేవి వండుకున్న చెట్టు కిందికి వచ్చిండు మలయాళ రాజు. అమ్మా మీరెవలమ్మా అని వరకు ఈ పిల్ల సంగతి రాజ్యాన రాజుకు చెప్పుతున్నది. ఈ పిల్ల కష్టము మాది సుందరశీల పట్టం, మా తండ్రి సుందరశీల రాజు, మా తల్లి సుందరదేవి, మా అక్క అరుణావతి. మా బావ క్షత్రియ రాజు నన్ను రెక్కవట్ట వస్తే మా అక్క నన్ను మా తమ్ముణ్ణి ఇచ్చి అడవిలోకెళ్ళగొట్టిందని చెప్పంగానే నాకు తండ్రి లేడు తల్లి లేడు, మా తమ్ముడు పుట్టినాక ఇరవై రోజుల నాడు మా తల్లిదండ్రులు చచ్చిపోయిండ్రనంగానే ఆ మలయాళ మహారాజు ఏమన్నాడు, రోలు పోయి మధ్యలో చెప్పుకున్నట్టయింది బిడ్డ, నా కష్టమే ఎక్కువ అనుకుంటే నాకన్నా ఎక్కువ నీ కష్టం ఉన్నది అనంగానే ఒకల కష్టం ఒకరు చెప్పుకోగానే కరుణావతి దేవి ఏమన్నది, మా రాజ్యం మా దేశం మా అక్క పట్టం పోంగ సుంకరి మల్లయ్య చేతుల పెట్టిపోయిందయ్యా నేను మా రాజ్యం పోదాము రమ్మని మలయాళ మహారాజును తోలుకొని మల్లికాదేవిని తోలుకొని మమతరాణిని తోలుకొని తమ్ముణ్ణి తోలుకొని కరుణావతి దేవి ఆగో సుందర శేల పట్నం బయలెల్లుతున్నదయ్యా ఓ పెద్దలారో.
అవునయ్యా.
ఎట్లా పోతున్నారు? ఎక్కు తమ్ము దూరాన్న ఎవలవాడ దక్కేరా తొవ్వల, అరే తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, అయ్యో తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న. అయ్యో అల్లి చెల్లెకెళ్ళి నువ్వు వంగనో రాజన్న,
అల్లి సెల్ల గల్లి నువ్వు వంగనో రాజన్న,
అయ్యో అన్నా నీ పేరు అంటున్నవా రాజన్న,
అన్నా నీ బేరమాడుతున్నవా రాజన్న,
అయ్యో సరిగా సెల్లకెళ్ళి నువ్వు వంగనో రాజన్న,
సెల్ల గల్లి నువ్వు వంగనో రాజన్న,
అయ్యో సెల్లే నీ పేరు అంటున్నవా రాజన్న,
నీ బేరమాడుతున్నవా రాజన్న,
నీ కుండములా తాను పూలంటివే రాజన్న,
కుండముల స్థానము లంచువే రాజన్న,
అయ్యో నీ గుళ్ళ పూజల అంటున్నవా రాజన్న,
నీ గుళ్ళ పూజలు ఆడుతున్నవా రాజన్న,
ఆగో లింగాన రూపాయంటివే రాజన్న,
లింగాల రూపాయంటివే రాజన్న,
నీ స్తంభాన గోడ మొక్కులంటివా రాజన్న.
నీ స్తంభాల గోడ మొక్కులంటివా రాజన్న.
ఏకు దమ్ము దూరాన యమున వాడ దక్కేరా తొవ్వలా, అదే తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
ఉన్నదా అని చెప్పనే రాజన్న.
ఏకు దమ్ము దూరాన యములవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న,
అయ్యో తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న,
దారిలో ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
తొవ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
అడవి తొవ్వాలు తొవ్వలు ఇడిసేనా,
వాళ్ళు అడవి తొవ్వాలు తొవ్వలు ఇడితేనా,
అయ్యో ఇక్కడికి దగ్గర ఎక్కడ పోతున్నారు?
ఇక ఇక్కడికి దగ్గర ఎక్కడ పోతున్నారు?
ఇయ్య సుందర సేలారా పట్టణ వస్తున్నారు.
ఇక సుందర సేలారో పట్టణ వస్తున్నారు.
ఇయ్య నడుగుల్లో ఉన్నది రో రాజుల కచేరురా.
ఇక నలుగుల ఉన్నది రాజుల కత్తీరురా.
ఇయ్య కచ్చిరు బేటీకి కరుణవాది వచ్చనా.
ఇక కచ్చిరు బేటీకి కరుణవాది వచ్చరా.
ఇయ్య సుంకరి మల్లన్నను కన్నుల చూసేనా.
ఇక సుంకరి మల్లన్నను కన్నుల చూసేనా.
నా అన్న రావే మల్లన్న మల్లన్న,
నా అన్నరావే మల్లన్న మల్లన్న,
నా అన్న రావే మల్లన్న మల్లన్న.
నా అన్నరావే మల్లన్న మల్లన్న.
ఇయ్య పేరు పెట్టి పిలువబట్టే కరుణవతి
ఇక పేరు పెట్టి పిలువబట్టే కరుణవాసి.
అమ్మవారు కరుణావతి దేవి
ఆ
సుంకరు మల్లయ్యను పేరు పెట్టి అన్నా మల్లన్న అన్న మల్లన్న అని ఎప్పుడు పిలుస్తున్నదో, ఎవరు బిడ్డ మీరెవరా అని అడిగే వరకు అయ్యో అన్నా నన్ను ఏర్పాటు చేస్తలేవా,
ఆ ఆ
నా పేరు కరుణవతి, మా అక్క అరుణవతి, మా తమ్ముడు రక్తశీలుడు.
ఆ
ఆగు ఆనాడు నీకు రాజ్యం అప్ప చెప్పిపోయాను, ఇవాళ మల్లొచ్చిన వన్నలో.
ఆ ఆ రామ
అప్పుడు ఆ సుంకరి మల్ల ఏమన్నాడు, ఓ చెల్లె ఎన్ని రోజులు ఆయా తల్లి మీ కొరకు నేను ఎదురు చూడబట్టి
ఆ
మీరెప్పుడొస్తారో మీ రాజ్యం మీకు అప్పగించి నా బరువు నా బాధ్యత తీర్పుకుంటారని చూస్తాన్న తల్లి, మీ రాజ్యం మీరేలుకోండ్రి, మీ దేశం మీరేలుకోండ్రా అని ఆనాటి దస్తవేదులు తీసి సుంకరి మల్లయ్య ఆగో కరుణావతి చేతులు పెట్టిండు.
ఆ ఆ ఆ
ఓ పెద్దలారా,
రామ
కరుణావతి చేతులోపల మంత్రి మల్లయ్య ఏనాడు కాగితాలిచ్చిండో ఆ రోజు కరుణావతి దేవి తమ్ముడు రక్తశీల మహారాజును కచ్చెరి మీద కూర్చుండబెట్టి ఊరు ప్రజలందరూ చూడంగా తమ్మునికి పట్టాభిషేకం కట్టింది అక్క కరుణావతి దేవి.
ఆ ఆ ఆ ఆ
రక్తశీల మహారాజు తండ్రి ఎక్కిన కచ్చి రెక్కిండు, తండ్రి పెట్టుకున్న కిరీటం పెట్టుకొని కడకం ఒడిల పెట్టుకొని ఎడవన ఎండు పోసి కుడిన బంగారం పోసి రాజ్యవేలంగా ఆ కరుణావతి దేవి మలయాళ మహారాజును మల్లిక దేవిని మమతరాను తోలుకొని వాళ్ళ భవనాలల్ల కచ్చింది కరుణావతి దేవి. తమ్ముడు రాజ్యమేలుతున్నాడు, అక్క భవనాలల్లో ఉంటున్నది. అట్లా కొన్ని రోజులైతున్నది. మలయాళ మహారాజు ఏమనుకున్నాడు, నాకొక్క బిడ్డ మమత రాని ఇళ్ళ తమ్ముడు రక్తశీల రాజుకిచ్చి పెళ్లి చేస్తున్నా, ఇక కరుణావతి దేవి నన్ను ఇంట్లోకెళ్ళి వెళ్ళవనని కరుణావతి వేడికత్తున్నాడే మలయాళ రాజు. ఓ బిడ్డ కరుణావతమ్మ, మీ తమ్మునికి మా బిడ్డనిచ్చేరుంటే సొప్పలు సొప్ప కలిసినట్టు ఇక మమ్మల్ని ఆనాడు ఆదరించిన వాడివిలా అన్నం పెట్టిన తల్లివమ్మ, మీ తమ్మునికి నా బిడ్డను చేస్తే ఇక మా బిడ్డ రకమైందని.
మా తమ్ముడు ఒప్పుకుంటాడు ఒప్పుకోడా?
నా చేతిలో కొత్త లేదు, తమ్మిడి లేదు, తమ్ముడు తప్పకుండా ఒప్పుకుంటాడు నువ్వు చెప్తే అని ఆ మలయాళ మహారాజు ఎప్పుడు అన్నాడో, సరేనయ్యా తప్పకుండా మా తమ్ముడిని ఒప్పిస్తానన్నది. తమ్ముడి రాకడ కొరకు ఆ కరుణావతి చూస్తున్నది. విడాత పెళ్లి చేసుకోరా తమ్మి అని నేనంటున్నా, మా తమ్ముడు చేసుకోడు. ఇలా అన్నవండాన్ని నేను నీళ్లు లేదు, నిప్పులు లేదు, ఏం చెయ్యా, తలకాయ తందాని సప్పుడు యొక్క కొంగు మీదేసుకొని కూసుంటా. వాడు అన్నం పెట్టి అక్క అంటాడు, నాకు జ్వరం వచ్చిందిరా తమ్మి, నేనేడికెళ్ళి అన్నం వండాలనంట, అండకపోరా తమ్మి అంట, నాకు అంటరా అక్క అంటాడు, అండక రాకపోతే పెళ్లి చేసుకోరా అంట. ఇక మెల్లగా వాడిని కుదిరకిచ్చి ఆ మా తరాన్ని ఇచ్చి పెళ్లి చేస్తానని కరుణవతి మనసులో పెట్టుకోనున్నది. రాజ్యమేలుండు రక్తశీలుడు ఆడికెళ్ళి బాలుడు ఎడబోతా ఉన్నాడు, ఆడికెళ్ళి బాలుడు ఎడబోతా ఉన్నాడు.
రాజమన్నా ఏలేనా
అక్క ఉన్న బేటికలో తమ్ముడత్తా ఉన్నాడు,
అక్క ఉన్న బేటికి తమ్ముడత్తా ఉన్నాడు.
అక్క ఉన్న బేటికలో తమ్ముడత్తా ఉన్నాడు.
అక్క ఉన్న బేటికి తమ్ముడత్తా ఉన్నాడు.
హరమ రమ అయోధ్య రఘురామ,
రామ ఓ రామ అయోధ్య రఘురామ,
ఏడు ఏడు మేడాలు కల ఏడు మిద్దాలు,
ఏడు ఏడు మేడాలు కలయేడు మిద్దాలు,
బయటోజి బంగుల భవంతుల మేడ,
వైడోది బంధువుల భవనుల మేడాలు,
ఆ మేడ బేటికిలో బాలుడత్తా ఉన్నాడు.
ఆ మేడ బేటికి బాలుడత్తా ఉన్నాడు.
బాలుడు ఏడేడు మేడలు బయట బంగుల భవంతుల మేడకచ్చి అక్క కరుణవ్వ అక్క కరుణవ్వ అని ఐదు సార్లు పిలిచిండు. ఆగు దర్వాజలు అడుగు పెట్టంగానే రోజు అక్క ఎదురు వచ్చేది.
ఓ రాములా,
అక్క రాలేదు, మా అక్కకి ఏమైనాని.
ఓ దేవుడా,
ఎక్కడ ఎక్కడ మా అక్కయ్యా, ఎదురో ఎదురో మా కరుణవతి,
ఎక్కడ ఎక్కడ మా అక్కయ్య ఎదురో ఎదురవ కరుణవతి.
ఓ దేవుడా,
ఎక్కడ ఎక్కడ మా అక్కయ్యా, ఎదురో ఎదురో మా కరుణవతి,
అంటాను.
ఎక్కడ ఎక్కడ మా అక్కయ్య ఎదురో ఎదురవ కరుణవతి.
ఎక్కడ ఎక్కడ కూర్చున్నది, ఏడరో ఏడో కూర్చున్నది.
ఎక్కడ ఎక్కడ కూర్చున్నది ఏడో ఏడో కూర్చున్నది.
అక్క అక్క అయ్యో అక్కో ఏమైంది అక్క?
ఓ రాములా, నేను గతుకుతానో గతకనో.
అక్క గతుకుడా బతుకుడే, బతుకుడా గతుకుడే.
ఓ దేవుడా, ఆయన కాలు మీద కాలేసి నాకు వరుగుతాను.
ఆ ఉరగని పాటు పదకొండు రోజులు నిద్ర లేకుంటున్నాడు కాదే పాపం. అక్క
ఓ దేవుడా, ఓ నొప్పిరా,
నీకేమైందే? ఏందే గరింజోళ్ళకు నువ్వెందుకు వినవే అక్క?
అరికే నొప్పిరా, అదే నా జోలికి వచ్చిందిరా.
అని మన మన సుట్టములా మన పాలె మన పంపులా గట్టెందుకు వచ్చింది?
అరికే నొప్పి చుట్టూ పక్క ఉంటుందా రా?
అయితే సూర్యించి కట్టరావే అక్క ఊరి గడ్డ కాడ.
అప్పుడే
మరి ఎట్లనే ఏదన్నా జిట్టు గిట్ల తగిలిందా తీసేత్తపా.
అప్పుడే విషయం
మరి ఇంకా దుబ్బరాజు దగ్గర చెట్టు కడితపా.
ఒక్కసారి ఇంకా పన్నెండు సార్లు
రాజే దగ్గర కూడా పన్నెండు సార్లు వారే అత్తన్నవా కట్టించుకో.
తలని
మరి అక్క మరి ఎట్లనే అక్కడ తక్కువ కాకపోతే మరి తప్పనా దయ్యం గిట్ల పట్టింది కాబట్టి తీసేద్దాం పావే.
కోడి కూడా తీసేసిండ్రా.
మరి ఏంటంటే ఇది ఏం రోగం? ఏ రోగం పాడవడం నీకు అట్లెందుకు వచ్చింది అక్క? అక్క
నన్ను బతకనిస్తలేదురా.
మరి అయితే నాకు బుక్కడు పువ్వెత్తారని మళ్ళీ కచ్చేరి కాడిపోతానే.
నాకు తలకాయ నొప్పితో నేను ఏడుస్తా అంటే నువ్వు అన్నం పెట్టమంటావా? నేను సత్తర భక్తులు నేను ఏడుస్తాను. వండుకొని తినిపో, వండుకొని తినిపో,
ఏందే ఓ నా గతి పాడుగాను, నాకు షాయి కూడా పెట్టుకోరాదు, నేను ఎట్లా అనుకోనే.
వండుకొని తినాలి,
వండుకోరాకపోతే నన్ను బియ్యం ఉప్పు నన్ను నీళ్ళు తాగు, రెండు మిరపకాయలు తాగు, రెండు టమాటాలు తాగు, రెండు బెండకాయలు తాగు, ఆ పొయ్యి మీద కూర్చో, గ్యాస్ పొయ్యి మీద.
ఏ పొయ్యి మీద? అమ్మా మొన్న నేను మంగళవారం నాడు మీ ఇంటికి వస్తే నువ్వు రెండు కాళ్ళు దాకా గ్యాస్ పొయ్యి మీద కూర్చున్నావు, కంటికే రారా.
లోపల అదే ఉడుకుతుంది.
నేను గీడెందుకో గిట్ల కూర్చున్నాడు, నీ అమ్మ అందుకే కూర్చున్నావారా నువ్వు? ఆహా, ఇది ముదుగాలు చేసిండు ప్రయోగం, అందుకే నాకు చెప్తాను. అక్కో నాకు అట్లా కూర్చోరాదు కానీ నీ అవ నేను ఎప్పుడన్నా షాయ్
పక్కన అగ్గి పట్టుకొని కూర్చో.
ఎప్పుడన్నా షాయ్ పెట్టుకున్నా
వండుకొని తిని వండుకొని తినిపోరా.
నీ అనుకునే తగ్గిదాలుగా ఎప్పుడన్నా అనుకున్నా నేను?
ఏం చేయాలి అక్క, కర్మ. ఎవడు దొడుకున్న పొందలు ఆడే పడతారు అంటారు అక్క. అక్క
అనుకుని తిరుపురా సాధన అయితే తలకొని వస్తాను. జెండు బాబా రేపు చూస్తాను.
నీ అబ్బా నాకెక్కడ అనుకోవస్తుంది
అనుకోరాకపోతే పెళ్లి చేసుకో,
ఏందే?
అంటుకోరాకపోతే పెళ్లి చేసుకొని పిల్ల వండి పెడుతుంది.
ఓ అక్క కరుణమ్మో, తమ్ముడా నువ్వు పెళ్లి చేసుకోరా లేక నువ్వు గిట్టేసాలు ఎత్తన్నావు అక్క. నాకన్నా పెద్దదాని నువ్వు ఉండగా నా పెళ్లి పాడుగానే నా అక్క,
నా పెళ్లి పాడు కాదన్నా అక్క,
నా పెళ్లి మీద మన్నవాడా అక్కయ్యో.
నా పెళ్లి మీద మల్లవాడా అక్కయ్యా,
అక్క నీకు పెళ్లి కాకుండా నేనెట్లా పెళ్లి చేసుకోండి అక్క? నీకు తగ్గ వరకు దొరికినాక నీకు పెళ్లి చేసి అక్క నేను పెళ్లి చేసుకుంటా కరుణమ్మ.
అయ్యా నేను పెళ్లి చేసుకుంటా కర్ణమ్మ,
అయ్యో నేను పెళ్లి చేసుకుంటా కరుణమ్మ.
అయ్యా నేను పెళ్లి చేసుకుంటా కర్ణమ్మ,
అయ్యో ఏమి లోని తమ్ముడా రా నా తమ్ముడా.
ఏమి రాను తమ్ముడా రా నా తమ్ముడా,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా తమ్ముడా,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా తమ్ముడా,
నా తమ్ముడ రక్తశీల రాజా, నాకన్నా పెద్దదానివే అక్కో, నీకు పెళ్లి కాకుండా నేనెంత పెళ్లి చేసుకోవాలంటే అన్నవా తండ్రి.
అక్క నీకు పెళ్లి కాకుండా నేనెట్లా చేసుకోను?
తమ్ముడా రక్తశీల రాజా, మనకు తండ్రి ఉండబడికే మనకు తండ్రి ఉండబడికే నాలుగు రాజ్యాలు తిరిగి నవగండ భూములు తిరిగి నాకు పిలగాన్ని చూసి కచ్చి మన తల్లిదండ్రి పెళ్లి చేస్తారా తమ్మి. చిన్ననాడు మన తల్లి చచ్చిపాయ, మన తండ్రి చచ్చిపాయ తమ్మి, నాకు పెళ్లి ఎవరు చేస్తారు నా తమ్ముడా. అదే నువ్వు పెళ్లి చేసుకున్నట్టయితే ఆగో నువ్వు నీ భార్య ఇద్దరు కలిసి ఆగో తమ్ముడా నువ్వు రాజ్య రాజ్యాలు తిరిగి నాకు పిలగాన్ని చూసి కలిసి ఆగో పెళ్లి కోలు పీటల్లా నాకు పెళ్ళయ్యేటప్పుడు కొడుక తమ్ముడు రక్తశీల రాజని భార్య నువ్వు కలిసి అయ్యా కాళ్ళు కడిగిరా నా తమ్ముడా,
నా కళ్ళన్న కడిగి రాదు నా తమ్ముడా,
అయ్యో కాళ్ళన్న కడిగిరాను నా తమ్ముడా,
అయ్యా కళ్ళన్న కడిగి రాదు నా తమ్ముడా,
నువ్వు కన్యాదానము రా నా తమ్ముడా,
నువ్వు కన్యాదానమురా నా తమ్ముడా,
అయ్యో చేసేటి వారి మీరా నా తమ్ముడా.
నువ్వు చేసేటి వాని వీరా నా తమ్ముడా.